నెల తేటల మాటలతో మన దేశ మాతనే కొల్చెదమా. భావం భాగ్యం కూర్చుకొని ఇక జీవనయానం చేయుదమా. సాగర మేఘల చుట్టుకొని సురగంగ సీరగా మలచుకొని గీతా గానం పాడుకొని మన దేవికి ఇవ్వాలి హారతులు. ప్రేమించుమన్నా మంచి అన్నది పెంచుమన్నా ఉట్టి మాటలు కట్టిపెట్టు మేలు తలపెట్టు. అందరికి నమస్కారం. నా పేరు ముర్ల శ్రీ ప్రసన్న లక్ష్మి. నేను నాలుగవ తరగతి చదువుతున్నాను. గ్రామం పేరు బోలగొండ, వీధి పేరు ఎల్ల ఎల్ఆర్ లింగారెడ్డి నగరు. ఎండ వచ్చినప్పుడు ముఖానికి తగులుతుంది, ఇబ్బందిగా ఉంది. వర్షం వచ్చినప్పుడు జల్లు కొడుతుంది జల్లు కొడుతుంది. పుస్తకాలు తడుస్తున్నాయి, కూర్చోడానికి ఇబ్బందిగా ఉంది. అందరికీ పాఠాలు చెప్పు చెప్పుతున్నప్పుడు మాకు అర్థం కావడం లేదు. కూర్చోడానికి కూడా ప్లేస్ లేదు, పుస్తకాలు వేసుకోవడానికి ప్లేస్ లేదు, కూర్చోడానికి కూడా ఇబ్బందిగా ఉంటుంది. మాకు ఆటలు అంటే చాలా ఇష్టం. మాకు ఆడుకోవడానికి ఆట స్థలం లేదు. ఆడుకోవడానికి దూరం చెట్ల దగ్గరికి వెళ్తాం, రావడానికి కూడా చాలా దూరంగా ఉంటుంది. బాత్రూమ్స్ చాలా దూరంగా ఉన్నాయి, వెళ్ళి రావడానికి చాలా ఇబ్బందిగా ఉంది. మాకు చిన్న గదిగా ఉంది, చాలా ఇబ్బందిగా ఉంది. పాఠాలు చెప్పేటప్పుడు చాలా ఇబ్బందిగా ఉంది. మేము మంచిగా చదువుకోవడానికి మంచి బడి బిల్డింగు కావాలి.
నమస్తే అండి, నా పేరు కే రంగమణి, ఎస్జిటిగా పనిచేస్తున్నాను ఇక్కడ సెకండ్ గ్రేడ్ టీచరు. బో బోలగొండ విలేజ్, బోలగొండ పంచాయతీ. ఇక్కడ వచ్చి మా స్కూలు పిల్లలు వచ్చి పదమూడు మంది ఉన్నారండి ప్రెజెంట్. ఇంకా అంగన్వాడీ సెంటర్లో జాయిన్ అయిన వచ్చే పిల్లలు నెక్స్ట్ ఇయర్కి ఎయిట్ మెంబర్స్. అలాగే పేరెంట్స్తో కలిసి లాంగ్ వల్ల త్రీ కిలోమీటర్స్ వాళ్ళ దూరంగా ఉండడం వల్ల వాళ్ళ పిల్లలు పేరెంట్స్తో కలిసి ఉండిపోతున్నారు. వాళ్ళతో కలిసి అలాగా thirty thirty plus students gain చేసుకోవచ్చండి. అలాగే పిల్లలు మాకు ఇక్కడ వచ్చేది ఏంటంటే ఇబ్బంది, వర్షాకాలం వచ్చేటాడికి మొత్తం వర్షం కురిస్తే మొత్తము చల్లు కొట్టి చల్లు కొట్టడం అనేది జరుగుతుంది. మాకు ఇబ్బందిగా ఉంటుంది కూర్చోవడానికి. అలాగే ఎండాకాలం కూడా మాకు ఇబ్బందిగా ఉంటుందండి. ఎండ వస్తే మొత్తం ఎండ వస్తుంది, మధ్యాహ్నం నుంచి మొత్తం ఎండ వస్తుంది, కూర్చోవడానికి ఇబ్బంది. అలాగే పిల్లలకి ఇద్దరు టీచర్స్ ఉన్నాం కాబట్టి ఇద్దరు ఒకేసారి చెప్పడానికి వీలవ్వట్లేదు. చిన్న ప్లేస్లో ఉండడం వల్ల క్లాస్ డిస్టర్బెన్స్గా ఉంటుంది. ఆ
ఇది ఎండాక వచ్చినప్పుడు వీళ్ళకి ఇబ్బంది అవ్వట్లేదండి? బాగా ఇటు ఉంది కదా మరి ఎండ ఎండ ఇటు సైడ్ వచ్చినప్పుడు వీళ్ళకి ఇబ్బందిగా ఉంటుందా?
ఇబ్బందిగానే ఉంటుంది సార్. మొత్తం ఎండ వచ్చేస్తదండి ఇక్కడ వరకును.
ఉమ్.
ఇంకా ప్లేస్ ఉండదండి ఎక్కడ కూర్చోవడానికి. ఈ చిన్న ప్లేస్‌లో ఇలా ఈ చిన్న ప్లేస్‌లో అలా కూర్చుంటామండి. ఇది వర్షాకాలం కూడా మొత్తం జల్లు కొట్టేది.
వర్షాకాలం వచ్చినప్పుడు కూడా జల్లు వస్తుంది.
అంటే అది కొంచెం హైట్‌లో ఉంది కదండీ! జల్లు కొట్టి మొత్తం వచ్చేస్తదండి.
ఉమ్. మామూలుగా అయితే ఇది స్కూల్ కాదు కదండి, స్కూల్ కాదు, ఒక రూమ్
స్కూల్ కాదండి. ఇది ఒక అద్దెకుంటున్నామండి.
అంతే.
అద్దెకిచ్చారు. ఒక పక్క చిన్నది ఒక చిన్న ప్లేస్ ఇచ్చారు. ఇక్కడ చెప్పుకుంటున్నామండి.
ఆ రెండు గదులు కూడా మనవి కాదు, ఓన్లీ ఇది మాత్రమే మన.
కాదండి. ఈ ప్లేస్ మాత్రమే. అలాగే ఇంకా ఏంటంటే మాకు స్కూల్ అదే రెండు అప్లికేషన్ పెట్టి ఉన్నారు. ఇప్పటి వరకు కూడా మాకి గవర్నమెంట్ నుంచి ఎటువంటి స్పందన లేదు. మాకు ఈ స్కూలు ఇలా పేరెంట్స్ అందరు కలిసి మా యొక్క ఇబ్బందిని చూసి వాళ్ళందరూ గ్యాదర్ అయ్యి గ్రామస్తులందరూ కలిసి ఒక తాత్కాలికంగా ఒక చిన్న ఆ బడిని పాకను నిర్మించుకోవడం జరిగింది. ఆ తాత్కాలికంగా అంటే అది వర్షాకాలం కూడా ఇబ్బందే, అది ఆ ప్రాబ్లం అవుతుంది కాబట్టి తాత్కాలికంగా కాకుండా మాకి శాశ్వతంగా బిల్డింగ్ శాంక్షన్ చేయవలసిందిగా ఆ గవర్నమెంట్ వాళ్ళని, ప్రభుత్వ వారిని కోరుకోవడం జరుగుతుంది. ఇంకా మాకు పిల్లలకు కావాల్సిన ఆ, వస్తువులు, గేమ్స్కి సంబంధించిన వస్తువులు కూడా ఎటువంటి కూడా మాకు అవి కూడా మేము ఓన్గా తీసుకోవడం కూడా జరుగుతుంది. మేము కావాల్సిన పిల్లలకి ఏవైతే అవసరమో అవన్నీ కూడా మేము ఓన్గా తీసుకొని ఇవ్వడం అనేది జరుగుతుంది. ఆ,
పిల్లలు అందరు మంచిగా చదువుతున్నారా? ఫిఫ్త్ క్లాస్ వాళ్ళు ఎంతమంది ఇక్కడ? ముగ్గురున్నారా? ముగ్గురున్నారా? ఇంకా గ్రా మన గ్రామాల్లో పిల్లలు ఉన్నారా? అంగన్వాడి వాళ్ళు వీళ్ళందరూ వాళ్ళు అక్కడికి వెళ్ళడానికి వెళ్తున్నారా రోజు లేదా? అక్- అక్కడికమ్మా మన మెయిన్ ఊరికి చిన్నపిల్లలు వెళ్ళట్లేదు కదా, దూరం ఉండడం వల్ల వెళ్ళలేకపోతున్నారు మీ చెల్లి వాళ్ళు తమ్ముడు వాళ్ళు, అంతేనా?
అక్కడికి అంగన్వాడీ సెంటర్.
వాళ్ళు పెద్దబడికి వచ్చారనుకో మీతో పాటు చదువుకుంటారు కదా ఇక్కడ. మీకు సపరేట్గా ఒక పెద్ద స్కూల్ ఉందనుకో అప్పుడు మీకు ఇంకా బాగుంటుంది కదా ఇరుగ్గా చదువుకునే కన్నా. ఇక్కడ మీకు ఎలా ఉంది ఇప్పుడు? మంచిగా చదువుకోవడానికి ఇబ్బందిగా ఉందా? దగ్గర దగ్గర కూర్చున్నారు కదా, ఇబ్బందిగా ఉందా? ఆడుకోవడానికి గ్రౌండ్ లేదు కదా. మీకు ఆడుకోవాలని ఉందా? అందరికీ ఆటలు, చదువులు, పాటలు అన్నీ ఉండాలి. ఆ? ఉమ్. కాబట్టి మీకు ఆడుకోవడానికి ఒక మంచి గ్రౌండు, చదువుకోవడానికి ఒక మంచి బిల్డింగు ఇవి ఉన్నాయనుకో మీరందరూ మంచిగా చదువుకుంటారా?
చెల్లి వాళ్ళని, తమ్ముడు వాళ్ళని అందరిని తీసుకొస్తారా? ఆ, మూడు వీధుల నుండి కూడా తీసుకురావాలి. మూడు వీధుల నుండి తీసుకొచ్చారనుకో, ఇప్పుడు మీ గ్రామంలో గ్రామస్తులందరూ కలిసి మీ బ మీ బతుకులు బాగుండాలి, మీ చదువులు బాగుండాలని చెప్పి అందరూ ఒక మంచి స్కూల్ని కట్టించారు. టెంపరీగా ఒక మంచి స్కూల్ని కట్టించారు. అలాగే మనకి పర్మనెంట్గా మీ అందరి చదువుల కోసము పర్మనెంట్గా ఒక స్కూల్ గవర్నమెంట్ శాంక్షన్ చేసింది అనుకో, మీరందరూ మంచిగా చదువుకుంటారా? గ్రౌ మంచి ఒక గ్రౌండ్ ఉంటే మంచిగా చదవాలి, మంచిగా ఆడాలి, మంచిగా పాడాలి. సరేనా? మీకు ఎండాకాలము వచ్చినప్పుడు అంటే సూర్యుడు ఇటు సైడ్ వచ్చినప్పుడు ఎండ మీ మీదకి వస్తుంది కదా, మీరు అలాంటప్పుడు చదువుకోవడానికి ఇబ్బందిగా ఉంటుందా మీకు? వర్షాకాలం టైంలో వర్షం వచ్చినప్పుడు ఇబ్బందిగానే ఉంటుంది కదా, జల్లు ఇటు వస్తుంది కదా మీకు, అప్పుడు బుక్స్ తడవడము ఇవన్నీ మరి ఇబ్బందే కదా. కాబట్టి మీకు ఒక మంచి స్కూల్ అవసరమా? ఆ? అవసరమే కదా. అలాగే.
నమస్తే అండి, నా పేరు చిలకల విజయానంద్. నేను విద్యా కమిటీ చైర్మన్గా పనిచేస్తున్నాను. ఊరు బోలగొండ, బోలగొండ పంచాయతీ, రంపచోడవరం, అల్లూరి సీతారామరాజు జిల్లా. ఈ ఏడు వీధులు సార్. ఏడు వీధుల్లోనే ఏంటంటే మూడు వీధులు డివైడ్ అయిపోయినాయి. మొత్తం తొంభై ఐదు గడప. ఈ తొంభై ఐదు గడపకు వచ్చేసరికి ఏంటంటే సరైన స్కూలు లేదు. ఇది స్కూలు తీసుకొస్తున్నాం కానీ గవర్నమెంట్ దృష్టికి తీసుకొచ్చాం కానీ ఎప్పుడు కూడాను మాకు ఇంతవరకు శాంక్షన్ అనేది లేదు. అది వేరే వాళ్ళ ఇంట్లో ఒకరి ఇంట్లో స్కూల్ అనేది జరుగుతుంది ప్రస్తుతానికైతే. పిల్లలు కూర్చోడానికి కూడా చాలా ఇబ్బందులు ఉన్నాయి. కనీసం చదువుకోవాలన్నా, ఎందుకంటే ఇది మేము శాశ్వత పరిష్కారం మాకు గవర్నమెంట్కు తెలియపరచాలనేసి ఇదిగో మేము గ్రామస్తులం, గ్రామ పెద్దలు, అలాగే విఆర్ఓ గారు, సెక్రటరీ గారు మాకు ఒక పరిష్కారం చూపించాలనేసి మేమంతా గ్రామస్తులం అందరము ఏకమై ఇది ఒక పాక వేసాం sir. First of all first నుండి స్కూలే లేదు సార్. ప్రస్తుతానికైతే వేరే వాళ్ళ ఇంట్లో చెప్పేవాళ్ళు. ఆ ఇల్లు కూడా పాడైపోయింది సార్. పాడైపోతే మళ్ళీ వేరే వాళ్ళ ఇంట్లోనే ప్రస్తుతానికైతే స్కూల్ రన్ చేస్తున్నాం. అవతల వీధి ఒక రెండు కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉంది. ఆ స్కూల్కి పంపించేవాళ్ళం. ఎందుకంటే ఈ వాగులు, వంకలు, ఈ రోడ్డు వ్యవస్థ కూడా బాగాలేదు సార్. దానివల్ల ఏంటంటే అవతల వీధి పంపించాలంటే భయ, కొంచెం వాగుల వల్ల కొంచెం భయ భయం వేసింది. ఎందుకంటే ఈ పిల్లలు ఏ ఏ రూట్లో వెళ్తారు, ఏమవుతుంది అనేసి బాగా ఈ వర్షాకాలం వస్తే చాలా ఇబ్బందులు ఉంది సార్. దానికోసం అనేసి మళ్ళీ రెండు కిలోమీటర్లు వెళ్ళాలంటే భయం వేసి మళ్ళీ ఈ యువతల వీధిలోనే మేము ఎల్ఆర్ నగర్ జీపీఎస్ స్కూల్లోనే మళ్ళీ యువతల వీధి మళ్ళీ ఏర్పాటు చేసుకున్నాం. లోనే వేరే వాళ్ళ ఇంట్లో చెప్తున్నారు ప్రస్తుతానికైతే. పిల్లలు కూడాను కూర్చోవడానికి ఏదైనా వర్షం వచ్చినా జల్లు జల్లు వచ్చినా పుస్తకాలు మొత్తం తడిసిపోతున్నాయి అని చెప్తున్నారు.
మే- మేడం గారు కూడా చ- క్లాసులు చెప్పడానికి కూడా చాలా ఇబ్బంది ఇబ్బందుల వల్ల మేము అంటే స్కూల్ ఏంటంటే శాశ్వత పరిష్కారం కోసం మేము కూడా ఒక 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 ప్రెసిడెంట్ గారు, అలాగే ఎంపీటీసీ గారు, అలాగే విఆర్ఓ మేడం గారు, అలాగే సెక్ర విఆర్ఓ సారు, అలాగే సెక్రటరీ మేడం గారు, అందరం గ్రామస్తులు, గ్రామ పెద్దలు అందరం కలిసి ఇది ఒక ఓ టెంపరీగా ఒక పాక వేసుకున్నాము. దాని కారణంగా ఏంటంటే ఇది ఒక గత సంవత్సరానికంటే ఎక్కువగా ఉండదనేసి, ఆ, దీనికోసం అనేసి ఏంటంటే మాకు శాశ్వతంగా ఒక బిల్డింగ్ నిర్వహిస్తారనేసి గవర్నమెంట్కి తెలియపరుస్తున్నాం. ఇది కూడా శాశ్వతం కాదు కాబట్టి ఇది సంవత్సరం కంటే ఎక్కువగా ఉండదు కాబట్టి ఇది తాటాకు తాటాకు దాని వల్ల ఏంటంటే సంవత్సరానికంటే ఎక్కువగా ఉండదు. దీని పరిష్కారంగా మాకేంటంటే ఒక బిల్డింగ్ శాంక్షన్ చేసి ఓ శాశ్వతంగా పిల్లలను కూడా ఒక ఉన్నత స్థాయికి తీసుకెళ్తారనేసి, ఓ విద్యలో విద్యలో కూడా అలాగే ప్రతి దాంట్లో కూడా ముందుండేటట్టు గవర్నమెంట్కి తెలియపరుస్తారని. ఇక్కడ ఉండేది తొంభై ఐదు కుటుంబాలు, తొంభై ఐదు కుటుంబాల్లో కూడా ఆదివాసులే నివసిస్తున్నారనేసి ఓ మాకు ఇంతవరకు అయితే రోడ్డు సౌకర్యం కూడా లేదు, అలాగే స్కూలు కూడా సరిగ్గా లేదు. దీని ప్రకారంగా దేనికైనా గవర్నమెంట్కి తెలియపరుస్తున్నాం కానీ ఇప్పటికి ఇంకా మాకు సరైన దృష్టికి తీసుకెళ్ళలేదని గవర్నమెంట్ వారికి కూడా మేము తెలియపరుస్తున్నాం. కాబట్టి మాకు తక్షణమే బిల్డింగ్ శాంక్షన్ చేయాలని గవర్నమెంట్కి దృష్టికి శాంక్షన్ చేయాలని కోరుకుంటున్నాం.
నా పేరు రమణ అండి, బోలగొండ అండి. మాకు ఇక్కడ అంగన్వాడీ సెంటర్ కూడా ఉండాలండి. తొంభై ఇండ్లు పిల్లలు కూడా దూరం వలన వెళ్ళలేకపోతున్నారండి అంగన్వాడీ సెంటర్కి. రోడ్డు బాగాలేదు. రోడ్డు బాగాలేయడం వలన ఈ పిల్లలు కూడా వెళ్ళలేకపోతున్నారు. పైగా కాలువలు కూడా అండి. అందు గురించి మేము కూడా పంపించలేకపోతున్నాం, ఇంటి దగ్గరే ఉంచుకుంటున్నామండి. రోడ్లు బాగాలేకండి.
ఏదైనా హాస్పిటల్కి వెళ్ళాలంటే
అందు గురించి నా హాస్పిటల్కి వెళ్ళడానికి కూడా ఇబ్బందేనండి. అంబులెన్స్ రావు, ఆటోలు రావు, ఏమి రావండి.
ఇంకా మీరు ఆ గుడ్డు ఇవన్నీ తీసుకు పాలు ఇవన్నీ తీసుకెళ్ళాలంటే నడిచే వెళ్తారా?
నడిచే వెళ్తామండి.
మరి వెహికల్స్ తిరగాలంటే
ఈ వర్షాకాలం అయితే ఇంకా ఏ వెహికల్స్ తిరిగాయండి, ఇబ్బంది అండి.
చాలా ఇబ్బంది అంటారు.
అందుకు పిల్లలకు కూడా పంపించలేకపోతున్నామండి. ఇంకా మాతో పాటు పనికి తీసుకెళ్తున్నా.
ఆ.
ఇంకా
ఎంతమంది ఉంటారండి మనకు స- అంగన్వాడికి వెళ్ళే పిల్లలు?
ఉన్నారండి, మూడు వీధుల కాంచి ఉన్నారండి చాలా మంది.
ఆ.
ఇంకా వాళ్ళు కూడా అలాగే ఇంట్లోనే ఉండిపోతున్నారండి, ఇంకా దూరం అనేసి.
అంటే ఆ రోడ్డు వ్యవస్థ చూసి పంపించడానికి ఇబ్బంది పడిపోయి ఇంట్లో ఉంచేస్తున్నారంటారు.
చిన్నపిల్లలు ఏం నడుతారండి అక్కడ దాకా, నడవలేరు కదండి.
ఆ.
బోలగున్న గ్రామం. ఇదంతా ఆదివాసీ ప్రాంతం, అయితే గిరిజన ప్రాంతం. కానీ ఇక్కడ అభివృద్ధి విషయానికి వచ్చే టైంకి రోడ్డు కానీ మంచినీళ్ళు కానీ ఎటువంటి సౌకర్యాలు సక్రమంగా లేవు.
పంతొమ్మిది వందల తొంభై ఆరులో కూడా పేసా యాక్ట్ గవర్నమెంట్ పెట్టినా కానీ ఇంతవరకు ప్రభుత్వం కూడా అమలు జరపలేదు. అందువల్లనే స్కూలు కానీ ఏ విషయానికైనా ఆదివాసులంతా వెనక చూపున్నారు సార్. ఇది ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి మా ఆదివాసుల్ని భవిష్యత్తులో ముందు మార్గాన్ని నడిపించాలని కోరుతున్నాను సార్. ఏముంది సార్, అవసరమైతే ఏటి ఏంటంటారు అది జడ్డి మోసుకొని వెళ్తాం సార్, హాస్పిటల్కి వెళ్ళాలి, జోలు కట్టుకొని వెళ్తాం. అది తప్ప మాకు వేరే మార్గం లేదు సార్. నైట్ అయినా పగలైనా జోలి తప్ప వేరేది మార్గం లేదు సార్.
అదే వెహికల్స్ తిరగడానికి కూడా ఇబ్బంది అంటారు, అది నిజమేనా?
అందుకే సార్ ఒకసారి ఆఫీసర్లు వస్తే మా రూట్ మేము మీడియాలో చెప్పిందో కరెక్ట్ వాళ్ళే కళ్ళతో చూస్తారు సార్.
ఆ!
మరి ప్రభుత్వం అంటే పీసా యాక్ట్ పెట్టింది ఆదివాసుల కోసం పెట్టింది కాబట్టి మరి ఇప్పుడు ఉన్నది ఉన్నట్టుగా యాక్ట్ ఎప్పుడో ఇరవై తొమ్మిది సంవత్సరాలు అయింది, ఇప్పుడు కూడా ప్రభుత్వం అమలు జరపటలేదు. మరి ఆదివాసుల్ని అటు అడవుల్లోనే ఉంచుతారు తప్ప మరి వెలుగులోకి తీసుకెళ్తలేదు. అభివృద్ధి కార్యక్రమాలు చేసి ఉంటే రోడ్లు ఎందుకు ఉంటాయి సార్? మాకు వర్షాకాలం అయితే నడిచి వెళ్ళడానికి కూడా సార్ మార్గం లేదు సార్. టూ వీలర్ వెళ్ళడానికి కూడా మార్గం లేదు సార్. మరి సీసీ రోడ్లు వేస్తేనే మాకు వాళ్ళ హాస్పిటల్కి వెళ్ళడానికి, లేకపోతే గర్భిణీ స్త్రీలు హాస్పిటల్లో డెలివరీ అవ్వడానికి అనుకూలంగా ఉంటుంది సార్. ఈ మార్గం మాత్రం వెంటనే అతి త్వరలోనే మాకు ఏర్పాటు చేయాలి. అలాగే స్కూల్లో కూడా స్కూల్ బిల్డింగ్ కూడా లేదు. తర్వాత మరి ఈ గ్రామం నుంచి విఆర్ఓ గారు, సెక్రటరీ గారు, మేము గ్రామస్తులం అందరం కలిసి ఆడ మగ కూడా కలిసి మరి ఈ పాక కట్టుకున్నాం సారు. ఇది ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి వెంటనే మాకు స్కూల్ బిల్డింగు రేపొద్దున పిల్లలకి అంతా చదువుకోవడానికి సక్రమంగా అన్నీ ఏర్పాటు చేస్తారని మేము ఆశిస్తున్నాం సార్.
నమస్కారం అండి. ఆ, నేను ఇక్కడికి వచ్చి త్రీ మంత్స్ అవుతుంది. అయితే పేరెంట్స్ మీటింగ్ టైంలో ఈ స్కూల్ టీచర్స్ ఇన్వైట్ చేయడం అనేది జరిగింది పేరెంట్స్ మీటింగ్ పార్ట్లో. అయితే ఆ రోజు టీచర్స్ ఇద్దరు కూడా ఇక్కడ ఈ స్కూల్లో వీళ్ళు ఎంత సఫర్ అవుతున్నారు, పిల్లలు ఎంత సఫర్ అవుతున్నారు అనేది మా నోటీస్కి వచ్చింది. సో ఆ రోజు విఆర్ఓ గారు కానీ మేము కానీ గ్రామ సభ, పేసా గ్రామ సభలో ఊర్లో ప్రజలు అందరం కలిసి డిసైడ్ చేసుకున్నాం. ఏమంటే ఊర్లో వాళ్ళందరూ సహకారం ఉంటే మేము కూడా ఒక స్టెప్ వేసి వీళ్ళతో కోఆర్డినేట్ అయ్యి మనం ఓన్గా స్కూల్ అనేది కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు అనే ఒక థాట్ అనేది ఆ పేసా గ్రామ సభలో మెయిన్ పునాది పడింది. సో ఆ రోజు నుంచి కూడా ఒక పక్క ప్లాన్ అనేది వేసుకున్నాము. డే వన్లో ఏ వర్క్స్ చేయాలి, డే టూ, డే త్రీ అలాగా. అండ్ that స్పెషల్గా ఈ బోలగొండ యూత్ టీమ్ అనేది చాలా ఎఫర్ట్స్ పెట్టారు. ఏమంటే వాళ్ళు టెక్నాలజీని కూడా బాగా యూస్ చేసుకున్నారు, వాట్సాప్ గ్రూప్ క్రియేట్ చేసుకున్నారు, ఏ వీధికి ఆ వీధి గ్రూప్స్ క్రియేట్ చేసుకొని నైట్ టైం కూడా యూత్ అందరూ వెళ్ళి అక్కడ విలేజర్స్ని కానీ మోటివేట్ చేసి, ఫస్ట్ డే ఉమెన్స్ కొంచెం స్ట్రెంత్ తక్కువ ఉంటే నెక్స్ట్ డే ఉమెన్స్ అందరినీ పర్టికులర్గా ఫోకస్ చేసి వాళ్ళని స్కూల్ కన్స్ట్రక్షన్లో పార్టిసిపేట్ చేసేలా చేశారు. అండ్ యూత్కి అయితే పర్టికులర్గా నేను చాలా thanks చెప్పాలి. అండ్ అలాగే మాకు వార్డ్ మెంబర్ గారు గుణేశ్వరరావు గారు ముందు ఉండి పెద్దగా మాకు ఎలా చేయాలి ఏంటి అనేది గైడెన్స్ ఇచ్చారు. అండ్ పర్టికులర్గా ఉమెన్స్ అయితే నేను చూశాను, వాళ్ళు ఎక్కడి నుంచో ఇసుక అది తీసుకొని రావడం, కర్రలు అవన్నీ వీళ్ళు వేసినవి ఇక్కడ ఇదంతా ఫెన్సింగ్ టైప్. అండ్ ఇక్కడ ఈ గేట్ ఇవన్నీ కూడా ఇక్కడ ఫాదర్ ఫాదర్ ఎక్కడ ఈయన చాలా బాగా చేశారు ఈ గేట్స్ అవి కూడా. అండ్ ప్రతి ఒక్కరు నాకు పేర్లు అయితే ఐడియా లేదు కానీ నేను వర్క్ చేసేటప్పుడు ప్రతి మనిషి నాకు పరిచయమే. వీళ్ళందరూ ఎంత ఎఫర్ట్స్ పెట్టారు అంటే మనం ఎన్ని డబ్బులు ఇచ్చినా కూడా బయట నుంచి తీసుకొచ్చి ఇంత మంచిగా అయితే కన్స్ట్రక్షన్ చేయలేము. ఈ ప్రభుత్వం నుంచి వస్తేనే జరుగుతుంది అన్న థాట్ మైండ్ లోంచి తీస్తారు. చాలా చాలా పంచాయతీల్లో చాలా ఊర్లో ఉంటాయి, మా గవర్నమెంట్ అది చేయలేదు ఇది చేయలేదు అని ఏదో ఒక దాన్ని బ్లేమ్ చేయడం అనేది పక్కన పెడితే ఒక గ్రామం యూనిటీతో ఐకమత్యంగా ఉంటూ మాకున్న వనరులతో మేము చేసుకోగలము అనేది వీళ్ళు చేసి చూపించారు. ఏమంటే మనం చేయగలిగింది మనం చేస్తే గవర్నమెంట్ ఆటోమేటిక్గా అది చేయాల్సింది అది చేస్తుంది. సో ఈ రోజు ఫైనల్లీ వీళ్ళు చేయాల్సిన ఎఫర్ట్స్ మొత్తం పెట్టారు, వీళ్ళు చేయాల్సిన కృషి అనేది మీకు కనిపిస్తుంది. ఇకపై గవర్నమెంట్ నుంచే ఏదైనా శాంక్షన్ అయితే ఈ రోడ్డు కానీ స్కూల్ కానీ వీళ్ళు చేసిన దానికి ఫలితం అవుతుంది. Thank you.
ఈ గ్రామంలో సుమారు ఏడు వీధులు ఉన్నాయండి. ఈ ఏడు వీధుల్లో ఒక మూడు వీధులు ఆ, గ్రామానికి ఒక మూడు కిలోమీటర్ల దూరంలో ఉన్నాయి. ఈ మూడు వీధులకి కనీస మౌలిక వసతులు అనేవి చాలా మటుకు లేవు. అందులో మరీ ముఖ్యంగా చెప్పుకోవాల్సింది ఏంటంటే ఆ, స్కూల్ అండి. ఇక్కడ ముందు స్కూల్ ఒక అద్దె ఇంట్లో రన్ అయ్యేదంట. అది కూలిపోతే ఇక్కడ ఉన్న వాళ్ళని మూడు కిలోమీటర్ల దూరంలో మెయిన్ ఎంపీపీ స్కూల్కి పంపించేవాళ్ళు. దారి మధ్యలో గోతులు ఉండడము ఇవన్నీ ఉండడం వల్ల పిల్లలు వెళ్ళలేక మళ్ళీ ఇక్కడ ఆగిపోతే ఒక అద్దె ఇల్లు తీసుకొని మళ్ళీ రన్ చేశారు. అది అయిన తర్వాత ఆ ఆ అద్దె ఇంట్లో ఇబ్బందిగా ఉండడం వల్ల అది కూలిపోవడం వల్ల మళ్ళీ వేరే అద్దె ఇల్లు తీసుకున్నారు. ఇప్పుడు ఇప్పుడు చూసిన అద్దె ఇల్లు ఎలా ఉందంటే చిన్న ఆ, వరండా దగ్గర కూర్చోబెట్టి అది క్లాసులు చెప్పడం జరుగుతుంది. అది చాలా చిన్నగా ఉంది. తర్వాత ఎండ ముఖానికి వచ్చేస్తుంది. వర్షాకాలంలో వర్ష జల్లులు రావడం వల్ల మొత్తం బుక్స్ మొత్తం తడిసిపోయి పిల్లలందరూ తడిసిపోతున్నారు. ఈ బాధలన్నీ చూసినటువంటి గ్రామస్తులు ఏకమై సచివాలయ ఉద్యోగుల సాయంతో సెక్రటరీ గారు, విఆర్ఓ గారు, అలాగే ఇక్కడ ఉండేటువంటి లోకల్ సర్పంచ్ గారు ఇలాగ అందరు సాయం తీసుకొని గ్రామస్తులే సొంతంగా ఇక్కడ ఒకసారి చూద్దామండి. సొంతంగా మనకి ఆ, అందరు కలిసి ఇటువంటి ఒక చిన్న పాక నిర్మించుకున్నారు. ఇది టెంపరీగా. ఇది కూడా మనకి ఒక వన్ ఇయర్ టూ ఇయర్ ఉంటుంది. పైన ఉండేటువంటి ఇది ఆకులు అనేవి వన్ ఇయర్ టూ ఇయర్ ఉంటుంది, మళ్ళీ ఇది పాడైపోతుంది. కింద కూడా మనకి వర్షం జల్లు వచ్చినప్పుడు ఇబ్బందిగా ఉంటుంది. ఏదేమైనప్పటికీ మనకి టెంపరీగా స్కూల్ పిల్లల్ని రన్ చేయడానికి, స్కూల్ రన్ చేయడానికి ఇది గ్రామస్తులే నిర్మించారు సచివాలయ ఉద్యోగుల సాయంతో. కాబట్టి వీళ్ళు గ్రామస్తులు కోరేది ఏంటంటే ఈ ఈ గ్రా ఈ వీధికి, ఈ మూడు వీధులకు సంబంధించి ఈ మూడు ఈ మూడు వీధులకు సంబంధించి ఈ మూడు వీధులకు సంబంధించి మనకి సుమారు నెక్స్ట్ మనకి ఒక ముప్పై మంది దాకా స్కూల్ పిల్లలు రావడానికి అవకాశం ఉందండి. ప్రస్తుతానికైతే ఒక పదిహేను మంది పదమూడు మంది దాకా ఉన్నారు, పదమూడు పదిహేను మంది దాకా. నెక్స్ట్ ఇయర్ కి అది ఒక ముప్పై మందికి రీచ్ అయ్యే అవకాశం ఉంది. వీళ్ళు కోరేది ఏంటంటే ఈ మూడు వీధులకు సంబంధించిన స్కూల్ పిల్లలకి ప్రత్యేకంగా ఒక స్కూల్ కావాలని చెప్పి అడుగుతున్నారు. అలాగే ఇక్కడ కనీస మౌలిక వసతులు కూడా ఏం లేవండి, అంగన్వాడీ లేదు. దానివల్ల ఏమవుతుందంటే మూడు కిలోమీటర్లు పసిపిల్లల్ని అక్కడికి అంగన్వాడికి పంపించడానికి వీళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు. అందుకని చెప్పి ఎవరిని కూడా స్కూల్కి పంపించట్లేదండి. తర్వాత రోడ్స్ లేవు, స్ట్రీట్ రోడ్స్ స్ట్రీట్ రోడ్స్ కూడా లేవు. ఇలాగా కొన్ని కొన్ని డిమాండ్స్ ఉన్నాయి. ముఖ్యంగా వాటర్ ఫెసిలిటీ కూడా చాలా ఇబ్బంది ఉందండి. ఇవి వీళ్ళు డిమాండ్ చేసేవి ముఖ్యంగా ఐదండి: స్కూలు, అంగన్వాడీ, మే రోడ్డు, అలాగే సీసీ బిట్టు, తర్వాత బాత్రూమ్స్, ఇంకోటేమో వాటర్ అండి. ఈ ఐదు రకాలు అడుగుతున్నారు. ఈ ఐదింట్లో ముఖ్యంగా అడిగేది స్కూల్ అండి. ఈ స్కూల్ అనేది ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా మాకు శాశ్వతంగా ఒక బిల్డింగ్ వస్తే మా పిల్లల భవిష్యత్తులు బాగుపడతాయని చెప్పి వీళ్ళు ఆశిస్తున్నారు.